హలో, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? చూడండి, నేను ఈరోజు శ్యామ దుంపలు చేపలు చేయబోతున్నాను. చేపలు నీట్గా కడిగి పెట్టుకున్నాను, ఉప్పు పసుపు తీసుకున్నాను, అలాగే కొత్తిమీర తీసుకున్నాను. వచ్చి తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, అల్లము, అలాగే టమోటాలు తీసుకున్నాను. దీంట్లో వచ్చి ఎండుది ఇది పుదీనా, షాజీరా, జీలకర్ర, సోంపు, చెక్క, అలాగే కస్తూరి ఆకు, అలాగే ఎండుమిరపకాయలు, ధనియాలు తీసుకున్నాను. ఇవన్నీ వేయించేసుకుందాం. ఓకే, వేయించేసుకుని తర్వాత చెప్తాను. ఇవన్నీ కూడా దోరగా వేయించేసుకుందాం. ఇది నా స్టైల్ చేపల పులుసు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా వేయించేసుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగా వేగినాయో, సూపర్గా అయినాయి కదా. ఇప్పుడు ఇవన్నీ అయితే మిక్సీలో వేసుకున్నాను. అదేవిధంగా ఇవి కూడా వేసేసుకుంటున్నాను. అన్నీ కలిపి మసాలా పట్టిద్దాం. ఇప్పుడు మన మసాలా కూడా అయిపోయింది. అబ్బా, ఈ మసాలా ఎంత వాసన వస్తుందో, గుమగుమలాడిపోతుంది. ఇంకా ప్రాసెస్ లేక వచ్చేద్దాం. మరి ఇటువైపు సంగటి కోసం పెట్టానండి. పిండి వేసేద్దాం, కొంచెం ఉడికిపోయింది. ఓకే, ఇప్పుడు ఈ మసాలా పక్కన పెట్టుకున్నాం కదా, ఈ చింతపండు పిసుక్కుందాం. నానబెట్టి పెట్టుకున్నా, కొన్ని నీళ్ళు వేసుకుని కొంచెం చిక్కగా భైరవ చింతపండుని కలిపేసుకుందాం. భలే ఉంది నాన్న, కత్తి పట్టుకునేది. ఓకే ఓకే, చింతపండు కొంచెం ఎక్కువ తీసుకున్నాను, రసం పెట్టుకోవాలని తీసుకున్నాను అనమాట. ఓకే, ఇంకా ఇది హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవి కొద్దిగా ఎర్రగా వేయించేసుకుందాం. అప్పుడు మనకి ఈ జోన్ అంతా కూడా వెళ్ళిపోతుంది అన్నమాట. శ్యామదుంపలు ఉడికించి పొట్టు తీసి పెట్టుకున్నాను అనమాట. రెడ్గా వచ్చే విధంగా వేయించుకుందాం. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఆకన్నయ్య భైరవా బాగా రెడ్గా వేయించేసుకుందాం. తర్వాత చేప ముక్కల్ని కూడా కొంచెం అలా తీసుకుంటే ముక్కలు చేదిరిపోకుండా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. సరే కన్నయ్య, అలాగే.
ఉడికిన శ్యామదుంపల్ని రెడ్గా వేయించుకోవాలి.
B B O B
అయితే వీటిలో అన్నీ కూడా చాలా అంటే ఈ మసాలా అండి, ముఖ్యంగా మసాలా దీంట్లోకి హైలైట్ అని చెప్పొచ్చు.
B
ఎలా అంటే
O
మిరపకాయలు తీసుకున్నాం, ధనియాలు, అలాగే జీలకర్ర, అలాగే సోంపు, చెక్క, లవంగాలు, యాలకులు, షాజీరా, ఇంకేంటి ధనియాలు, మిరపకాయలు, అదేవిధంగా అల్లం, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, టమోటో, ఇవన్నీ కూడా వేసి మీకు చూపించాను కదా, అన్నీ కూడా వేసి మసాలా తయారు చేసుకోవడం జరిగింది. ఓకే, చేసుకోవడం జరిగింది. ఈ మసాలా ఫస్ట్ మనం అవి వేయించుకున్నాం కదా, గింజలన్నీ వేయించకుండా వేసుకునింది ఎర్రగడ్డ, టమోటో, తెల్లగడ్డ, అల్లం వేయించలేదన్నమాట, అవి వేసుకున్నాము. ఆ మసాలా అప్పుడైతే రోట్లో రుబ్బుకుండేవాళ్ళం అండి, రోట్లో ఏమో టేస్ట్ ఉండేది. నువ్వు రుబ్బుతావా రోట్లో? మరి ఇప్పుడు కొంచెం కష్టమైపోతుంది నిజంగా, లేట్ అయిపోతుంది కూడాను. ఎంత ఎలా చేసినా, ఎంత తొందరగా చేసినా పనులు ఎక్కువ అయిపోతున్నాయండి.
I
ఉన్నది ఒక్కదాన్నే కదా చేసుకోవాలి కదా, మరి అశోకుడు పనులు ఉంటాయి.
I
అశోకుడికి నిద్ర లేచినప్పటి నుంచి తనకి పండ్లు తోమే దగ్గర నుంచి అసలు చాలా ప్రతి విషయం కూడా, ప్రతి చిన్న విషయం కూడా
Up
అలా అన్నమాట.
Up
ఒకటే పని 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 పని. అయినా పిల్లలు టేస్టీగా తినాలని, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని నేను కొంచెం ఓపిక చేసుకొని వాళ్ళకి చేసి పెడుతూ ఉంటాను అన్నమాట.
Mom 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 Oh
ఆ కన్నయ్య, ఆ కన్నా
Betul.
Bhairav పెట్టానా? పెడతాలే. భైరవ్ అంటే నీకు ఇష్టం కదా.
Enak. Ya.
ఓహో, భైరవ్ సొక్కా వేసుకున్నావని భైరవ్ పెట్టాలా? ఈరోజు భైరవ్ సొక్కా వేసుకున్నాడండి అశోకుడు. ఈరోజు భైరవ్ సొక్కా వేసుకున్నాడు అనమాట.
Apa? Apa?
అప్ప అప్ప
Mami.
Okay,
Kuka.
కుక్కను కొడదాంలే, కుక్కను కొడదాం. ఏ కుక్క ఏం చేస్తున్నావే నువ్వు రోజు మా ఇంట్లో? ఇప్పుడు అవి వేగిపోయినాయి, వేసేసి అవి తీసేద్దాం.
Budi. Ari. Ari. Ari.
Okay, చూడండి, ఇలా చేసుకోవడం వల్ల కొంచెం ఆ జిగట జోము జోముగా ఉంటుంది కదా, ఆ జిగట అనేది కొంచెం తగ్గుతుంది. అబ్బా, నేను వాడికి ఊరికి చూపించాను నాన్న, వాడికి ఏమన్నా ఇచ్చేసాను? ఏమన్నా ఇయ్యలేదులే, ఈయన కూడా నీకే, నీకు ఇష్టం కదా నీకు ఈ కూర, నీకోసమే కన్నయ్య చేస్తాను నేను. శ్యామదుంపలు ఉడికించి ఇలా ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. బొగ్గ వేస్తా వేస్తా. ఇప్పుడు ఈ చేపలు కూడా కొంచెం ఫ్రెష్గా ఉన్నాయండి. చేపలు చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఎంత ఫ్రెష్ అంటే చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. వేసా. మీరు చేపలు తినాలన్నా, రొయ్యలు తినాలన్నా, అలాగే పీతలు తినాలన్నా, సాకేటి కాకుండా సీ ఫుడ్ సముద్రమే తీసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది కూడా. ఈ సాకే వాటికి వీళ్ళు వేసే ఆహారం ఏం వేస్తారు అనేది మనకి చెప్పు చెప్పు. అతి పెద్దోడా, అతి అశోకుడా, అతి కదా. అబ్బా సూపర్ నాన్న, ముద్దిచ్చావా? నీకు ఇచ్చావా ముద్దు? ఇది వంట నువ్వు చేస్తావా ఈరోజు? చేస్తావా? చేస్తావా? వచ్చా నీకు వంట చేయను? ఆహా, అయితే నువ్వు చేసే వంట సూపర్గా ఉంటుంది కన్నయ్య, చాలా బాగుంటుంది. ఏడ నేర్చుకున్నావు వంట చేసేదే? ఇది నేర్పించింది ఎవరు నీకు? నువ్వే నేర్చుకున్నా? ఆహా, నాది నువ్వే నేర్చుకున్నావు. అయితే ఈ వంట ఎట్ట చేయాలో చెప్పు చెప్పు నాన్న, వంట ఎట్ట చేయాలి, ఎట్ట చేయాలి చెప్పు. తర్వాత అది వేయాలా? ఓకే, ఇవి కూడా వేగిపోయినాయి. ఓకే, ఇలా తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా వేయించేసుకున్నాము శ్యామదుంపల్ని. ఇప్పుడు చేపల్ని కూడా అలా వేసేస్తాను పచ్చిమిర్చి. ఎప్పుడు తిన్నాను కన్నా, నీకు పెట్టి కదా తింటాను, నీకు పెట్టి కదా తింటాను.
You,
ఇలా కొంచెం ఇలా తీసేసుకుందాం, ఎక్కువగా ఏం అవసరం లేదు. ఇది చూడండి ఎలా అయిందో. అంటే ఈ పచ్చి వాసన అనేది ఉండదు, ప్లస్ చేప ముక్క చెదిరిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా
Um,
అమ్మ తింటావా? ఓకే. ఊరికే అలా ఆయిల్లో ఎర్రగా ఏం రానవసరం లేదు. కన్నయ్య, తల పీసులు వేయించిన అవసరం లేదండి, అది హెడ్ పీసులు అండి. ఇప్పుడు ఇంకా అన్నీ ఎందుకు ఇందులో మట్టి పాత్రలో చేద్దామని తెచ్చుకున్నాను. ఎలాగో ఆయిల్ అందులో ఉంది, ఇంకా మళ్ళీ ఈ మట్టి పాత్రలో నేను చేయలేను, కానీ ఇందులోనే వేసేసుకుంటా. ఓకే, ఇప్పుడు వీటిని ఇలా పెట్టేసాను. ఇప్పుడు అదే ఆయిల్లో ఉద్దిపప్పు, ఆవాలు ఇవన్నీ వేసుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఓపికగా చేసుకుంటేనే అండి ఆరోగ్యంగానే టేస్టీగా ఉండాలన్నా కూడా. మనకు ఓపిక లేకపోతే ఏవి కూడా.
ఇప్పుడు ఈ గింజలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు ఈ మసాలా వేసేసుకుంటాను. ఎందుకంటే ఈ టమాటో, తెల్లగడ్డ, ఎర్రగడ్డ ఇవి పచ్చి వేసుకున్నాం కదా, ఇలా వేసుకోవడం వల్ల ఈ మసాలా కొంచెం అయితే అబ్బా ఈ సువాసన ఎలా ఉందో తెలుసా అండి. ఈ వాసన అస్సలు నార్మల్గా ఉండదు. కావాలంటే మీరు ట్రై చేయండి. ఆహా, కొంచెం ఈ టమాటో, ఎర్రగడ్డ ఇవన్నీ కూడా ఇలా మగ్గనివ్వాలి. ఆయిల్ ఏం వేసుకోలేదు ఎక్కువ చూడండి, ఆయిల్ దీంట్లోకి సరిపడా మాత్రమే. ఇప్పుడు ఉప్పు పసుపు కూడా వేసేసుకుందాం. ఉప్పు, అలాగే పసుపు కూడా. ఓకే, ఇందులో కొన్ని నీళ్ళు వేసుకుందాం. ఓకే, ఈ వాసనే ఇంత టేస్టీగా ఉంటే ఇంకా కూర ఎంత టేస్టీగా ఉండాలి. ఇప్పుడు చింత పులుసు కూడా, చింతపండు పులుసు పోసేసుకుందాం. పుదీనా ఎండాకులు వేసాను కదా, కస్తూరి ఆకులు వేసాను. ఇంకా చాలు, అది బాగా మగ్గింది. ఓకే, ఇప్పుడు చింతపులుసు పోసుకుంటున్నాను అన్నమాట. కొంచెం పుల్లగానే ఉండాలండి పులుసు. ఓకే, చాలు.
ఓకే, ఇప్పుడు ఈ పులుసుని కొంచెం ఉడకనిద్దాం. కళ్ళపెళ్ళ అనే వరకు ఉడికిద్దాం.
Mummy.
ఈ పులుసు కొంచెం కళ్ళపెళ్ళ ఉడకాలి అన్నమాట. ఇప్పుడు ఈ పులుసులో ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోండి. నేనైతే పర్ఫెక్ట్గా కరెక్ట్గా వేస్తాను, చూడనవసరం లేదు. మీరు కావాలంటే డౌట్ ఉండేవాళ్ళు చూసుకోండి. ఓకే, ఇందులో ఏం కనిపించదు చూడండి. టమోటా కానీ ఎర్రగడ్డ కానీ ఆయిల్ కూడా చూడండి లేదు, సరిపోయింది. దానికి సరిపోయే విధంగా వేసాను అనమాట. ఇప్పుడు ఈ చేపలు కూడా పెట్టేద్దాం. మసులుతుంది కదా పులుసు. పులుసు మసలేటప్పుడు ఈ చేప ముక్కలు కూడా పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇది తల, ఇలా పెట్టాలి. ఉడకుద్దా కూర? అయ్యా రామా, ఉడకపోతే ఎలాగయ్యా పిచ్చి మహారాజు అశోక్ చక్రవర్తి. ఇప్పుడు ఇలా వేసేసాం కదా. ఇప్పుడు మూత పెట్టాలి. వామ్మో, పైన ఎగిరి ఎగిరి పడుతుంది. ఈ శామ దుంపలు కూడా వేసేసుకోవాలి మధ్య మధ్యలో. నువ్వు తింటావా? తింటావా? సరే, ఇవి ఇస్తాను. ఇప్పుడు మూత తీసుకుని వస్తా. అలాగే ఎలా మూత పెట్టేద్దాం. ఇది కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇదంతా అశోకుడికి ఇద్దాం. ఇప్పుడు అది ఉడికిన తర్వాత పచ్చిమిర్చి 2 సీల్ చేసేసి ఈ కొత్తిమీర వేసేద్దాం. ఓకే, అంతే. చూడండి మన చేపల పులుసు ఎలా ఉందో. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక 3 వేసుకున్నాను అనమాట.
ఓకే, అలాగే కొత్తిమీర కూడా వేసేసాను. ఓకే, కాలుతుందో. ఇప్పుడు ఇది ఇలా పెట్టేసాం కదా, ఇప్పుడు ఈ సంగటి దింపేసుకొని వడ్డించేసుకుందాం.
Betina. Betina.
ఇప్పుడు ముద్దలు చేసుకుందాం. లేకుంటే దీంతో చేసేసానా? దీంతో చేసేసాను. చాలా మెత్తగా అయింది. ఓ, అబ్బా, కాలిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇది ఇలా పెట్టేద్దాం వేరే వాళ్ళకి. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని కూడా దింపేసుకుందాం. సంగటి వేడి వేడిగా పొగలు వస్తూ ఉంది. అబ్బా, ఎంత అయ్యో, ఇది ఏడకేసి పెట్టాలో ఏం అర్థం కాల నిజానికి. ఆహా, చూస్తుంటే అబ్బా. మెత్తగా చూడండి సంగటి. అబ్బా, బాగుంది నాన్న. సూపర్ అంటే సూపర్గా ఉందండి. బాగుంది. పచ్చిమిరపకాయ. సూపర్.